మన రామ్ గురుస్వామి గారు 3 సార్లు పాదయాత్ర చేశారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. శరణమయ్యప్ప. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇంకా అయ్యప్ప అంటే ఆయనకి చాలా ప్రాణం అని నాకు తెలిసింది. శరణమయ్యప్ప. మరి వారికి ఆ శక్తి, భక్తి, ముక్తి ఇచ్చి అయ్యప్ప స్వామి వారికి ఎప్పుడు అండగా దండగా ఉండాలని కోరుకుంటూ, మరి మొట్టమొదటిసారిగా సంగారెడ్డికి నన్ను పిలిచినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చక్కగా అమ్మల కన్నయ్య అమ్మని మన సంగారెడ్డి పిలుచుకుందాం ఒక్కసారి. వాల్యూమ్ చందు. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ సంగారెడ్డికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నేను భజన అయ్యే వరకు మిమ్మల్ని ఒకటే అడుగుతాను, రెండు చేతులు జోడించి కొంచెం చప్పట్లు కొడుతూ ఆశీర్వదించండి చాలు. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ సంగారెడ్డికి అమ్మ రాజేశ్వరి, అమ్మ జగదీశ్వరి.
రావాలమ్మ సంగారెడ్డీశ్వరి, అమ్మ పరమేశ్వరి.
కూర్చోండి. మందార పూలున్నవి,
ఆ పైన మందార పూలున్నవి,
ఆ పైన మందార పూలున్నవి,
ఆ పైన మందార పూలున్నవి.
నీ పూజ కోసమే వేచున్నవి. ఆకలిస్తే అన్నపూర్ణమైనావమ్మా,
ఆకలిస్తే అన్నపూర్ణమైనావమ్మా,
మాకు ఆకలిస్తే అన్నపూర్ణమైనావమ్మా,
ఆకలిస్తే అన్నపూర్ణమైనా
నీవేనమ్మా,
సరస్వతి నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
మాలికైపురత్తమ్మ నీ. మా మంద పాలు తాగి ఏ మందకేగినాడే, చాలా పొందికోన మోక్షాల పందికోన హర హర మహాదేవ. స్వామి శరణమయ్యప్ప. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఈ కార్యక్రమం ఎలా ఉంది, ఇది ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఒకరు ఎవరైనా వచ్చారా రాలేదా?